టెక్నాలజీ పెరిగే కొద్దీ సైబర్ నేరాలు పెరుగుతున్నాయని, కంటికి కనిపించని ఆన్లైన్ దొంగలు అందినంత దోచేస్తున్నారని, విద్యార్థులు, నిరుద్యోగులు, డాక్టర్లు, టీచర్లు, ప్రముఖులు, మహిళలు, వృద్ధులు ప్రతి ఒక్కరిపైన సైబర్ నేరగాల బాధ తప్పడం లేదని, ఇలాంటి సైబర్ నేరగాల ఉచ్చులో పడకుండా జాగ్రత్త వహించాలని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు ప్రజలకు సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలు పోలీస్ స్టేషన్ లో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సైబర్ నేరాల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని Komarolu sub inspector Madhusudan Rao Uday news ద్వారా వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల కాలంలో సైబర్ నేరాలు జరగని రోజంటూ లేదని, బ్యాంకులో మీరు యాభై వేల బోనస్ వచ్చాయి, లింకు ఓపెన్ చేయమని పెట్టడం, ఓఎక్స్ఐలో పోలీస్ వారి డిపి పెట్టి తక్కువ ధరలకే ఇల్లు, కార్లు అంటూ మోసం చేయడం, కింది లింకును ఓపెన్ చేస్తే ఉద్యోగాలు వస్తాయి అంటూ నమ్మించడం, తక్కువ పెట్టుబడి పెడితే లక్షల్లో వడ్డీ వస్తుందంటూ వివరాలు అడగడం లాంటి ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయని ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని, ఏ లింకులను ఓపెన్ చేయొద్దని సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు ప్రజలను కోరారు.
ఈరోజు ఈ రోజుల్లో ఈ సైబర్ నేరాలు ఎక్కువైపోయినాయి. ప్రజలు సైబర్ నేరాల పట్ల చాలా అప్రమత్తత ఉండాలి. ఈ అనుమానిత లింక్స్, ఆధార్ లింక్స్ వీటి పేరుతో ఎక్కువగా మోసాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి లింక్స్ ఏమైనా వచ్చినా వాటిని తొందరపడి వాటిని ప్రెస్ చేయటం కానీ లేకపోతే వాటిని ఆన్ చేయడం వల్ల మీ నగదును కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే వివిధ రకాలైనటువంటి కంపెనీలు ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పి పెట్టుబడులు పెట్టమని చెప్పి ఆశ చూపించి అమౌంట్ని ఆన్లైన్లో దోచుకునే కొత్త సైబర్ నేరాలు కూడా వెలుగు చూస్తున్నాయి. వాటి పట్ల కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ఈ జాబ్స్ జాబ్ ఫ్రాడ్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. జాబ్స్ ఇప్పిస్తామని చెప్పి ఆన్లైన్లో ఈ అట్లాగే ఈ ఇదే అదేవిధంగా అని మ్యాట్రిమనీలో కూడా ఈ విధంగా మోసాలు జరుగుతున్నాయి. వాటి పట్ల కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా ఎవరైనా కానీ ఈ సైబర్ నేరాల పట్ల బాధితులుంటే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసినట్లయితే మీరు కోల్పోయినటువంటి నగదుని ఇరవై నాలుగు గంటలు మాకు తెలియజేస్తే వాటిని ఫ్రీజ్ చేసి ఇరవై నాలుగు గంటల్లో నిలుపుదల చేసి మళ్ళీ మీరు రికవరీ చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే పోలీస్ స్టేషన్లో కూడా మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. వన్ డబల్ జీరో కాల్ చేసినా కానీ మీకు సమస్య రెక్టిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు త్వరితగతిన జరిగిన వెంటనే one nine three zero call చేస్తే మీ అమౌంట్ ఫ్రీజ్ చేసి మీకు అందజేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అందువలన ప్రజలందరూ గమనించి ఈ సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండి ఈ ఆన్లైన్ మోసాల బారిన పడకుండా ఉండాలని చెప్పి ప్రకాశం పోలీసు వారి తరపున మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మీకు తెలియజేస్తున్నాను.
ప్రకాశం.